ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ వెన్నునొప్పితో బాధపడుతున్నారు. ముఖ్యంగా పొద్దస్తమానం కుర్చీలో కూర్చునేవారు, మహిళలు తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడుతుంటారు. దీనికి కారణం తీరిక లేని జీవితాన్ని గడపడమే. అలా మీరు కూడా నడుము నొప్పితో బాధపడుతుంటే ఒక గ్లాసు మజ్జిగతో 3 టీ స్పూన్లు సున్నపు తేట కలుపుకుని ప్రతిరోజు ఉదయం పూట తాగినట్లయితే 3 రోజుల్లో నడుము నొప్పి తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఇంకా ఈ క్రింది సూచనలు పాటిస్తే నడుము నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుందట. ఖర్జూర పండ్లు తిని వేడి నీళ్లు తాగితే నడుము నొప్పి తగ్గుతుందట. మేడికొమ్మ పాలు పట్టు వేస్తే నడుము నొప్పి ఉండదు. నల్లమందు రసకర్పూరం కొబ్బరి నూనెలో కలిపి రాసినట్లయితే నడుము నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే సొంటి గంధం తీసి నడుముపై పట్టా వేసి తెల్ల జిల్లేడు ఆకులు కట్టినట్లయితే నడుము నొప్పి తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.